హాయ్ అండి, welcome to my channel. చాలా రోజుల తర్వాత అయినవోలు మల్లికార్జున స్వామి దేవాలయం దగ్గరికి వచ్చామండి. అయినవోలు గ్రామం హనుమకొండ జిల్లాలో ఉంటుందండి. ఇక్కడ మల్లికార్జున స్వామికి ముందుగా బోనాలు చేస్తారండి. మేము కట్టెల పొయ్యి మీదనే బోనాలు వండుతున్నాము. చిన్న గ్యాస్ కూడా కిరాయిలకు ఇస్తారండి, కానీ మేము గ్యాస్ తీసుకోలేదు. కట్టెల పొయ్యి మీదనే వండుదామని కట్టెల పొయ్యి మీదనే వండుతున్నాం. టవల్ చుట్టుకున్న చూడండి ఈ ముసలమ్మ ఇక్కడ ఇదంతా ఊడుస్తుందట. అందరి దగ్గర 50 రూపాయలు తీసుకుంటుందట. మేము కూడా 50 రూపాయలు ఇచ్చినాం. వేప చెట్టు కింద చల్లగా ఉన్నదండి. చుట్టూ అందరు బోనాలు చేస్తున్నారు. అక్కడ తెల్లగా కనపడుతుంది చూడండి, అవి వాటర్ అయ్యి. ఈ చెట్టు కింద కొంతమంది చేస్తున్నారు బోనాలు. ఈ గోడ ఉంది కదండి, గోడ అవతల కూడా దేవుడికి దగ్గరలో ఉంటుందట. అక్కడ కూడా చాలామంది బోనాలు చేస్తున్నారు. బోనాలకు 4 గిన్నెలు తీసుకున్నామండి. 2 పెద్ద గిన్నెలు, 2 చిన్న గిన్నెలు. వాటికి చిన్న చిన్న మూతలు కూడా ఇచ్చారు. వాటికి 300 తీసుకున్నారండి. పచ్చన్నానికి 5 తీర్ల కూరగాయలు వేసి చిన్న గిన్నెలో వండాము. అవేంటిదంటే టమాటా, చిక్కుడుకాయ, వంకాయ, కాకరకాయ, గుమ్మడికాయ వేసి వండాము. అందులో ఉల్లిగడ్డ వేసి వండొద్దట. మేము ఉల్లిగడ్డ వేయకుండా వండాము. పరమాన్నానికి పచ్చిపులుసు చేయాలట. మేము చిన్న గిన్నెలో పచ్చిపులుసు చేసాము. మల్లికార్జున స్వామికి ఇట్లనే బోనాలల్లా నైవేద్యాలు వండాలట. ఈ బోనాలు మసి లేకుండా కడిగి పసుపు రాసి తెల్లబిండి, పసుపు, ఆకుపచ్చ కలర్లో పిండిలాగా ఉన్నదండి, షాపు వాళ్ళు ఇచ్చారు. ఈ మూడు నిలువుగా గీతలు గీయాలి. 1 గంట నుంచి 3 గంటల వరకు దేవుని తలుపులు మూస్తారట. వేప పువ్వు అయితే మాకు తల మీద అక్షింతలాగా పడుతున్నాయి. బోనాలు పెట్టే కాడ కింద అంతా అలికి మళ్ళీ పసుపు వేసి మళ్ళీ అలకాలట. అలికినాక తెల్లబిండి, పసుపు, కుంకుమ ఇట్లా గీతలు గీయాలట. ఈ అలికి గీతలు గీసిన కాడ మోదుగాకులు 2 పెట్టి ఈ బోనాలు మోదుగాకుల మీద పెట్టాలి. ఈ బోనాల కాడికి ఒగ్గోళ్ళు వస్తారండి, వీళ్ళే పూజ చేస్తారు ఇక్కడ. ఈ పూజారి కూడా బోనాల ముందు అలికి ఆకుపచ్చ కలరు అంతా చల్లుతున్నాడు. ఈ అచ్చులు చెక్కవండి, వీటి మీద తెల్లపిండి పోసి పట్నం వేస్తున్నాడు. ఇక్కడ చిన్న పట్నం వేస్తున్నాడండి. కొంతమంది మొక్కుకున్న వాళ్ళు దేవుడి దగ్గరనే పెద్ద పట్నాలు వేసి పూజలు చేస్తారు.
పసుపుతోని కూడా అచ్చు వేస్తున్నాడు. ఈ పట్నం లోపల బియ్యం పిండితోని త్రిశూలం వేస్తున్నాడు. సంక్రాంతి ముందల జాతర బాగా సాగుద్దండి ఇక్కడ. మా కోడలు బోనాల్లో వండిన నైవేద్యం మోదుగాకులల్లా పడి పెడుతుందండి. ఇక్కడ ఒగ్గోళ్ళండి, వీళ్ళే పూజారులు. మా అందరికీ కంకణాలు కడుతున్నాడు.
దండం పెట్టి నెల కొత్త మంచిగా మొక్కి.
సంక్రాంతి రోజు బండ్లను అలంకరించి ప్రభలు కట్టి గుడి చుట్టూ తిప్పుతారండి. పట్నం వేశారు కదా, బోనాల ముందు అందరితోని ఇలాగే దండం పెట్టించాడండి. ఎక్కడెక్కడి నుంచో దేవుడి దగ్గరికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ దేవుడి దగ్గరికి ఆదివారం, బుధవారం ఎక్కువ భక్తులు వస్తారట. దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ షాపులో దొరుకుతాయండి. మా పక్కన ఓ భక్తురాలకు దేవుడు ఒంటి మీదకి వచ్చాడండి. ఇక్కడ దేవాలయం దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ తప్పనిసరిగా ఎల్లమ్మ దేవాలయం దగ్గరికి వెళ్ళాలట. మేము కూడా పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు పట్టుకొని వెళ్ళాము. మా పసుపు కుంకుమ ఆమె తీసుకొని దేవుడి దగ్గర పసుపు కుంకుమ మాకు ఇచ్చిందండి. ఎల్లమ్మ దేవాలయం ముందు కొబ్బరికాయలు కొడతారండి. గుడి వెనక భాగం అండి. ఇక్కడ కూడా షాపులు ఉన్నాయి. బోనాలు కూడా ఇక్కడ చేస్తారు. చెట్ల నీడ చక్కగా ఉందండి ఈడ. మేము చాలా రోజుల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ షాపులు లేవండి. ఇప్పుడు ఇవన్నీ షాపులు పడ్డాయి. ప్రతి బుధవారం ఇక్కడ సంత జరిగేదండి. ఇప్పుడు సంత లేదు, తీసేశారు.
ఇది చెక్కతోని చేపించిన రథం అండి. దేవుణ్ణి ఈ రథంలోనే ఊరేగిస్తారు. ఇది ఉత్తర ద్వారం అండి. మనం దేవుడి దర్శనానికి వెళ్ళాలంటే తూర్పు ద్వారం గుండా వెళ్ళాలి. ఇదిగోండి, ఈ చెట్టు కిందనే మేము బోనాలు చేశాము. ఇప్పుడు దేవుడి దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ రౌండ్గా ఎత్తు కట్టించారు చూడండి. ఇక్కడ ఈడ దేవుడి ముందల పెద్ద పట్నం వేస్తారు. ఇదిగోండి తూర్పు ద్వారము. ఇక్కడ నుంచి దేవుడి దర్శనానికి వెళ్ళాలి. ఇదిగోండి, ఇది ధ్వజస్తంభం. గర్భగుడి ముందల నంది విగ్రహం ఉందండి. ఇది పురాతనమైన ఆలయం అండి. ఇది మొత్తం రాయితోనే కట్టించారు. కాకతీయులు కట్టించిన గుడి అండి ఇది. భక్తులు కూర్చోవడానికి కూడా రాయితోనే కట్టించారండి.
అందుకే గుర్రం మీద కూర్చున్నట్టే ఉంది.
అదిగోండి స్వామివారు, దూరం నుండి తీశాను. మల్లికార్జున స్వామిని దర్శించుకుంటే పిల్లలు లేని వాళ్లకు పిల్లలు కలుగుతారని, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం అండి. ఇదిగోండి నేలబయ్యారం. ఇది ఒక సొరంగం అండి. ఇందులో నుంచి భక్తులు ఉత్తర ద్వారం వరకు వెళ్ళొచ్చు. మేము చాలా రోజుల క్రితం ఈ సొరంగ మార్గం ద్వారా వెళ్ళాము. అందులో మొత్తం చీకటిగా ఉంటుంది. ఇదిగోండి, ఇది బయటికి వచ్చే దారి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.